రాజధాని ఫైల్స్ సినిమాకి A P high court green signal ఇచ్చిందండి. కాబట్టి ఇవాళ మధ్యాహ్నం షో నుంచి మళ్ళీ రాజధాని ఫైల్స్ విడుదల కాబోతోంది రాష్ట్ర వ్యాప్తంగా. నిన్న ఏం జరిగింది? నిన్న హైకోర్టు వారు ఒక్కరోజు ఈ సినిమాను ఆపేశారు. ఆపేసి ఇవాళ టేకప్ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, వైకాపా వారు ఏదైతే అబ్జెక్షన్ రైజ్ చేశారో ఆ అబ్జెక్షను నిజమా కాదా, వాస్తవమా కాదా అని చెప్పి తేలుస్తా ఉన్నారు ఇవాళ. సో ఇవాళ వెంటనే ఇవాళ పొద్దునే కోర్టు ప్రారంభం కాగానే న్యాయమూర్తి దాన్ని తేల్చారు. ఏమిటంటే, రివైజింగ్ కమిటీ వాళ్ళు దీనికి సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఫస్ట్ సెన్సార్ సర్టిఫికెట్ వాళ్ళు కొన్ని అభ్యంతరాలు లేవదీస్తే ఆ అభ్యంతరాలకు అనుగుణంగా వీళ్ళు కొన్ని కట్స్ కూడా చేశారు. చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఎగ్జామినింగ్ కమిటీ, అదే రివైజింగ్ కమిటీ అంటారు, దానికి పంపించారు. వాళ్ళు ఇవన్నీ కట్లు కూడా వీళ్ళు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేశారు అని చెప్పి ఆ ప్రకారం లైసెన్స్ ఇచ్చారు, సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చారు. అయితే వైసీపీ వారు కోర్టులో ఏమని వాదించారంటే, ఈ రివైజింగ్ కమిటీ వారు ఈ సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు దానికి తగిన కారణాలను వారు నమోదు చేయలేదు, ఎందుకు ఇచ్చారో. అయితే అప్పుడు జడ్జి గారు ఏమన్నారంటే, వాళ్ళు నమోదు చేశారో లేదో రేపు మరి ఆ రికార్డ్స్ అన్ని చూసి దాన్ని బట్టి నేను నా నిర్ణయాన్ని వెలువరిస్తాను అన్నారు. ఆ ప్రకారం ఆయన ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా చూశారండి, ప్రొడక్షన్ సర్టిఫికెట్స్. రివైజింగ్ కమిటీ అన్ని సర్టిఫికెట్లని ఆయన్ని పరిశీలించి ధృవపత్రం జారీ చేసింది, కరెక్ట్గా జారీ చేసింది ధృవపత్రాన్ని. ఆ ప్రకారమే సెన్సార్ సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చింది అని చెప్పి న్యాయమూర్తి ఇవాళ చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ స్టేని కొనసాగించడం కరెక్ట్ కాదు, కాబట్టి స్టేని ఎత్తివేస్తున్నాము అని చెప్పారు. నిబంధనల మేరకే వాళ్ళు అన్ని సర్టిఫికెట్లు కూడా జారీ చేశారని చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికి దీని మీద ఎటువంటి స్టే లేదు, సినిమా రిలీజ్ చేసుకోవచ్చు. అయితే వైసీపీ వారు వేసిన కేసు నడుస్తుంది, దాని మీద ఇతరత్ర అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పండి, కానీ ఇప్పుడు స్టే మాత్రం కొనసాగదు అని కోర్టు చెప్పింది. అందువల్ల కౌంటర్ దాఖలు చేయమని చెప్పి వాళ్ళు ఈ ప్రతివాదులను అడిగారు. ప్రతివాదులను అడిగి కేసు కంటిన్యూ అవుతుంది, బట్ దాని మీద ఎటువంటి స్టే కూడా ఉండదు. వీళ్ళు ప్రధానంగా వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే, సీఎం జగన్ గారు అట్లాగే వైసీపీ ప్రభుత్వ ప్రతిష్టని దిగజార్చేందుకు ఈ సినిమాని తీశారు అని వాళ్ళు చెప్పింది. అందువల్ల దీనికి సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వకూడదని చెప్పారు. దీని మీద వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి లేళ్ల అప్పిరెడ్డి అని ఆయన వేశారు పిటిషను. సో ఈ పదమూడున వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. నేను నిన్నే చెప్పాను, పదమూడున కోర్టుకు వెళ్ళారు అంటే జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అనమాట రిలీజ్ కావడానికి సినిమా. అందువల్ల బహుశా స్టే ఇవ్వరు అని చెప్పి నేను భావించాను. కానీ న్యాయమూర్తి స్టే ఇచ్చారు, బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తూ వాళ్ళకి.
పిటిషనర్లకి. అయితే నేను స్పష్టంగా చెప్పారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇవాళ రాత్రికే మొత్తం ప్రొడక్షన్ సర్టిఫికెట్స్ అన్నీ నా ముందు ఉంచండి, ధ్రువపత్రం జారీ చేసినప్పుడు తగిన కారణాలతో చేశారా లేదా అనే విషయాన్ని చూసి ఒకవేళ తగిన కారణాలను పొందుపరచకపోతే అప్పుడు నేను ఆలోచిస్తానని చెప్పారు. కానీ తగిన కారణాలని సెన్సార్ బోర్డు వాళ్ళు, రివైజింగ్ కమిటీ వారు అందులో జతపరిచారు. ఆ విషయాన్ని న్యాయమూర్తి గారు పరిశీలించి కను చూశారు. కాబట్టి స్టే అనేది తక్షణం ఎత్తేస్తున్నాను అని చెప్పారు. ఈ రాజధాని ఫైల్స్ అనే సినిమా ఇప్పుడు ఇవాల్టి బహుశా మధ్యాహ్నం షో నుంచే రాష్ట్ర వ్యాప్తంగా, బహుశా ఇతర రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా విడుదలవుతుందండి.